జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ కూనా మల్లికార్జున్, రాష్ట్రపతి చేనేత అవార్డు గ్రహీత, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా. జాతర శుభాకాంక్షలు బంగారుపేట గ్రామ ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దొడ్డి వెంకటరత్నం, డివిఆర్, 2వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా.
Welcome to MMC News.
సైడ్కి నిలబడుకోండి.
అన్న ఇట్లాంటి మళ్ళీ అన్న.
సైడ్కి సైడ్కి
ఇట్లాంటి మళ్ళీ. కుంకుమ లైట్గా పెట్టండి బాబు, మొత్తం బొట్టు బొట్టు.
బంగారుపేట పోలేరమ్మ జాతర 9 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అందరూ కూడా అధికారులు సహకరించారు. ఎలక్ట్రిసిటీ కానీ మున్సిపాలిటీ కానీ అన్ని రకాల అధికారులు సహకరించారు. ఈరోజు ఈ జాతర సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ పత్రికా సోదరులు కూడా సహకరించి ఇక్కడ ఏమేమి జరిగాయో అవన్నీ కూడా ప్రజలకి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అందరూ కూడా తెలియపరచాలని చెప్పి కూడా తెలియజేస్తాను.
జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తూపాటి చెంచయ్య, మాజీ municipal vice chairman, Venkatagiri municipality. Tupati Sujatha, రెండవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ వలికల కృష్ణయ్య, మాజీ ఏఎంసీ డైరెక్టర్, వెంకటగిరి. తేనేటి సుబ్బారావు, 1వ ward councillor, Venkatagiri municipality.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.